जय जगवान जय जगवान చేస్తున్నాము జేబులు మొత్తం ఏరిపోలేండి ఇప్పుడు రెండు వందల యాభై రూపాయలు రెండు వందల డెబ్బై రూపాయలు ఉండే యూరియా బస్తా ఏమో ఆరు వందలు ఏడు వందలు ఎనిమిది వందలు తొమ్మిది వందల వెయ్యి రూపాయల వరకు అమ్ముకుంటున్నారు ఈ కూటమి నాయకులు అందరూ కూడా జేబులు నింపుకుంటున్నారు అదంతా కూడా బ్లాక్ మార్కెట్ నియంత్రించాలని పండించిన పంటలకు ఇటుబాటు ధర కల్పించాలని ప్రతి రైతుకి రాష్ట్రంలో ప్రతి రైతు కూడా న్యాయం చేయాలని చెప్తేనే ప్రతి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ఆఫీసుల్లో కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది పోరు కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు పిలిపిన మేరకు ఈరోజు ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది అలాగే అల్లూరు సీతారామరాజు జిల్లాలో అరుకు పాడేరు నియోజకవర్గాల నుంచి విచ్చేసినటువంటి మా అరుకు శాసనసభ్యులు అన్నగారు రేగమ్మ గారు అలాగే మాజీ శాసన సభ్యురాలు శ్రీమతి కొట్టగుల్లి భాగ్యలక్ష్మి గారికి అలాగే అరుకు మాజీ శాసనసభ్యులు అన్నగారు చిట్టి పాల్గొన గారికి నమస్కారాలు అలాగే ఈ కార్యక్రమానికి చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ ముందుగా అలాగే మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం ఈరోజు ఈ అన్నదాత పోరు కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది అలాగే మన అల్లూరు సీతారామరాజు జిల్లా అరుగు పాడేరు రెండు నియోజకవర్గాలు కలిపి ఈ రోజు ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడానికి ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు రైతన్నలందరూ కూడా యూరియా లేక నానా కష్టాలు పడుతుంటే ఈ రోజు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ అలాగే వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కానీ ఈరోజు రైతులందరినీ కూడా తక్కువ చేసి మాట్లాడుతూ అదే రకంగా యూరియా గురించి మేము ప్రతి ఒక్కరికి అందిస్తున్నామని చెప్పేసి అసత్య ప్రసారాలు కూడా ఈరోజు చేయడం జరుగుతుంది కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ రైతుకు కూడా ఇబ్బంది కలగకుండా మీరు ఇవ్వాల్సినటువంటి ఈ యూరియా కానీ అలాగే ఎరువుల ఏదైతే ఉందో ప్రతి రైతుకు అందించాలని చెప్పేసి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం అదే రకంగా ఈ రోజు గతంలో మా ప్రభుత్వంలో అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయంలో రైతు భరోసా కేంద్రాలు పెట్టి ప్రతి పంచాయతీ పరిధిలో కూడా సచివాలయాల ద్వారా మేము ఆ రోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు పాడేరు శాసనసభ్యులు అలాగే అరకు మాజీ శాసనసభ్యులు గారు అలాగే పాడేరు మాజీ శాసనసభ్యులు కాలు భాగ్యలక్ష్మి గారు మరి ఈ రోజు ఇక్కడ విచ్చేసినటువంటి వివిధ ప్రాంతాలకు చెందినటువంటి వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులు అలాగే ఏంటంటే రైతు సోదరులు అందరికీ అలాగే మీడియా మిత్రులందరూ కూడా నమస్కారాలు మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఎరువుల కొరత అనేటటువంటిది చాలా తీవ్రంగా ఉంది ఎందుకంటే సుమారు నాలుగు నెలల్లో ఖరీఫ్ సీజను దాబరించి వచ్చింది పంటలంతా వేసుకున్నారు కానీ ఈ రోజు వరకు వీరు ఎరువులు సప్లై చేయకపోవడం అనేటటువంటిది నిజంగా చాలా విడూరంగా ఉంది ఇంకా ఎప్పుడు ఇస్తారని చెప్పేసి మేమైతే అడుగుతా ఉన్నాం ఎందుకంటే అప్పుడే పుట్టదశకు వచ్చేటటువంటి పరిస్థితి వరి నాట్లయితే ఉన్నాయి మరి ఈ రోజు వరకు కూడాను మరి కూటమి ప్రభుత్వం నాయకులు గాని లేదనుకుంటే ఆ వ్యవసాయ శాఖ మంత్రి ఎవరైతే అచ్చెన్నాయుడు గారు ఉన్నారో వాళ్ళు గాని వీటి మీద ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం నిజంగా చాలా దారుణం కాబట్టి ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి వరియు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతన్నలకు బాసుటగా నిలవాలన్న ఉద్దేశంతోనే అన్నదాత పోరు అనే కార్యక్రమాన్ని జరపాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు ఆదేశాల ప్రకారం ఈ రోజు అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు హెడ్ క్వార్టర్ లో గౌరవ జిల్లా అధ్యక్షులు స్థానిక శాసనసభ్యులు మసరాజు విశ్వేశ్వరరాజు గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటా ఉన్నాము సో దీనికి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అరకు శాసనసభ్యులు గౌరవ పెద్దలు రేగం మచ్చలింగం గారికి అదేవిధంగా మాజీ అరకు శాసనసభ్యులు పెద్దలు పాల్గొన్న గారికి ఇక్కడ విచ్చేసినటువంటి రెండు నియోజకవర్గాల నుంచి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు పాత్రికే మిత్రులందరికీ కూడా పేరు పేరిన హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం ముందుగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతన్నలు ఈ రోజు ఏదైతే యూరియా కోసం వాళ్ళకి కావాల్సినటువంటి ఎరువుల కోసం రోజుల తరబడి ఈ రోజు ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఈ రోజు పడిగాపులు కాస్తున్నటువంటి ఈ సందర్భంలో అంటే కనీసం ప్రభుత్వం యొక్క ప్రధానమైనటువంటి బాధ్యత ఈ రోజు రైతన్నల్ని అన్ని రకాలుగా ఆదుకోవాల్సినటువంటి ప్రభుత్వం కనీసం యూరియా కూడా సప్లై చేయలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం ఉండడం మనందరం కూడా గమనించాలి దీన్ని మేమందరం కూడా రైతుల పక్షాన పోరాడుతున్నాము అదేవిధంగా ఈ రోజు ఏదైతే రావాల్సినటువంటి అన్ని రకాల ఇన్పుట్ సబ్సిడీ కానివ్వండి అదేవిధంగా టైంకి అందిల్సిన అందించాల్సినటువంటి యూరియా కానివ్వండి అదేవిధంగా రైతు భరోసా ఇవ్వడం కానివ్వండి పంట నష్టం జరిగితే పంటలో ఇన్పుట్ సబ్సిడీ కానివ్వండి ఇవన్నీ కూడా రైతన్నలకి అన్ని రకాలుగా మోసం చేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి ఖచ్చితంగా బుద్ధి బుద్ధి చెప్పే విధంగా ఈ రోజు వాళ్ళ పక్షాన ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేమంతా కూడా పోరాటం చేస్తున్నామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతు సంక్షేమమే ధ్యేయంగా ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తే ఈ రోజు రైతుల్ని సంక్షోభంలో నెట్టేసినటువంటి నాయకుడిగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చరి చరిత్రలో మిగిలిపోతున్నాడు అని చెప్పడానికి ఎలాంటి సందేహం లేదు ఎందుకంటే ఈ దేశానికి రైతే రాజు ఖచ్చితంగా ఈ దేశానికి రైతే వెన్నుముక్క అని మనం అందరం కూడా చెప్తూ ఉంటాం సో అలాంటి రైతుకి ఈరోజు కనీసం కావాల్సినటువంటి సదుపాయాలు కానివ్వండి వాళ్ళకి సమకూర్చాల్సినటువంటి కొన్ని అవన్నీ కూడా సమకూర్చకుండా ఈరోజు కూటమి ప్రభుత్వం ఈరోజు కేవలం వాళ్ళ తాలూకు వాళ్ళని పోషించుకోవటం కోసం ఈరోజు ప్రభుత్వానికి వస్తున్నటువంటి యూరియా ఏదైతే ఎరువులు ఏదైతే ఉన్నాయో ఫిఫ్టీ పర్సెంట్ మార్కెట్ వెళ్తుంది ఫిఫ్టీ పర్సెంట్ ప్రైవేట్ దుకాణాలు వాళ్ళకి ఇచ్చే పరిస్థితి మనకు అనిపిస్తుంది కానీ ఈ రోజు మార్కెట్కి ఇవ్వాల్సింది కూడా ఈ రోజు ప్రైవేట్ వాళ్ళకి తరలించి ఈ రోజు బ్లాక్ లో అమ్ముకునే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం అంటే ఈ రోజు మార్కెట్ లో రెండు వందల యాభై రూపాయలు ఉండాల్సినటువంటి యూరియా బస్తా ఈ రోజు కొరత కారణంగా వాళ్ళు ఎంత డిమాండ్ అయితే చేస్తా ఉన్నారో అంత డిమాండ్కి ఈరోజు ఈ రోజు రైతులందరూ కూడా కొనుగోలు చేసుకునే పరిస్థితి వస్తుంది దాదాపుగా మూడు వందల నుంచి నాలుగు వందల కోట్ల రూపాయల వరకు ఈ రోజు యూరియా ద్వారా అవినీతి జరిగింది ఈ అవినీతి జరిగినటువంటి సొమ్మంతా కూడా ఈరోజు టీడీపీ నాయకులు జేబుల్లో వెళ్తా ఉన్నాయి ఇన్ని జరుగుతున్నప్పటికీ కూడా ఈరోజు నిస్సిగ్గుగా నిస్సిగ్గుగా ఈరోజు వ్యవసాయ శాఖ మంత్రి కానివ్వండి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి యూరియా ఎక్కడ కూడా కొరత లేదు సర్ప్లస్ గా మేము సప్లై చేస్తా ఉన్నాం రైతులకి రైతు అనేవాడు రైతులాగే ఉండాలంట రైతు ఎప్పుడు నాయకుడు కాకూడదంట ఈ రోజు నాయకుల్లాగా మీరు మాట్లాడుతూ ఉన్నారు ఏదైనా గొడవ చేస్తే గనక మీ తోలు తీసి ఈ రోజు మీరు జైల్లో పెడతామని ఈ రోజు ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఉంటే ఇంతటి దౌర్భాగ్యమైనటువంటి ముఖ్యమంత్రి ఇక్కడ ఏమైనా ఉంటారో చెప్పండి ఈ రోజు చెప్తా ఉన్నారు ఆయన మాటల్లో గతంలో ఎన్టీ రామారావు గారు ఉచితంగా రెండు రూపాయలకి కిలో బియ్యం ఇచ్చేశారు ఈరోజు అత్యధికంగా వరి అని అంటే మనం ధాన్యం గనక మనము కన్జ్యూమ్ చేస్తే మనం తింటే గనక కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటుంది షుగర్ ఎక్కువ వస్తుందని చెప్తా ఉన్నాడు ఈరోజు మీరు ధనికులు మీకు డబ్బు ఉండొచ్చు మీరు ఈరోజు ఇక్కడ కాకపోతే పూటకి మీరు సింగపూర్ నుంచో ఎక్కడి నుంచో వేరే దేశాల నుంచి మీరు ఫుడ్ తెప్పించుకునే స్తోమత మీకు ఉండొచ్చు కానీ ఈరోజు మేము ఒకటే చెప్తా ఉన్నాం ఈరోజు ఇండియాలోని రెండే రెండు స్టేబుల్ క్రాప్స్ ఈరోజు మన ఏదైతే ఉత్తరాంధ్రకి సంబంధించి సౌత్ సౌత్ ఈస్ట్ అంతా కూడా మనం ఎక్కువ కూడా రైస్ కన్జ్యూమ్ చేస్తాము అటు నార్త్ ఈస్ట్ అంతా అంతా కూడా వీట్ కన్జ్యూమ్ చేస్తాం అలాంటిది ప్రధానమైనటువంటి ఈ పంటనే మీరు ఈ రోజు హేళం చేస్తా ఉన్నారు వ్యవసాయంలో మీరు వరి సాగు చేసుకోకండి అది లాభసాటి కాదు లాభం రాదు అని చెప్పేస్తాను ఈ రోజు రైతులకి మీరు చెప్తా ఉన్నారు అంటే ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి మీరు రైతులకి అండగా ఉంటూ వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలు మీరు సమకూర్చకపోగా ఈ రోజు మీ తప్పును మీరు కప్పు కప్పుపుచ్చుకోటానికి ఇన్ని రకాల మీరు మాట్లాడుతూ ఉన్నారే ఈ రోజు ఎప్పుడైతే మా నాయకుడు తొమ్మిదవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత పోరు అనే కార్యక్రమం చేపట్టారో మీరు పదిహేనో తారీఖు కల్లా అన్ని నియోజకవర్గాల్లో మీకు కావాల్సినటువంటి యూరియా అంతా కూడా సప్లై చేస్తామని చెప్పేసి మీరు మీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు అంటే ఈ రోజు ప్రజల తరఫున రైతుల తరఫున మే మేము పోరాటానికి మేము పూనుకుంటే తప్ప మీ పలాన వాళ్ళని ఆదుకోవాలనే ఆలోచన కూడా ఈరోజు మీకు లేదు అంటే అలాంటి ప్రభుత్వం ఈరోజు మనకి ఆంధ్ర రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు మనకు ఉంది ఈ రోజు వాళ్ళు మనం పరిపాలించే నాయకులు దయచేసి వీధంతా కూడా మనం ఆలోచన చేయాలి రైతులకి ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది అదేవిధంగా అన్నదాత సుఖీభవ కింద ఏదైతే గత గత ఏటాది ఏదైతే మీరు బాకీ ఉన్నటువంటి ఇరవై వేలు అదేవిధంగా ఈ సంవత్సరం అంటే కేంద్రంతో సంబంధం లేకుండా మేము ఇరవై వేలు ఇస్తామని మీరు చెప్పాం రోజు అది లేకుండా సంవత్సరం పోయిన తర్వాత ఐదు వేలు ఇచ్చి చేతులు దూపుకొని మేము హామీలన్నీ నెరవేర్చేసాం హామీలన్నీ నెరవేర్చేసాం హామీలు జోలికి హామీలు ఎత్తితే తోకలు కత్తిరిస్తాం మీ నాలిక మందం ఇలాంటి వార్నింగ్లు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే పరిస్థితి ఈరోజు ఉంది అలాంటి దౌర్భాగ్యం స్థితిలో పరిస్థితిలో మనం అందరం కూడా ఉన్నాం కాబట్టి గతంలో ఏ రకంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు చేశారో రైతు భరోసా కింద రైతులకు ఇవ్వాల్సినటువంటి ఆర్థిక సహాయం అందించాలి అదేవిధంగా ఏదైతే ఇన్పుట్ సబ్సిడీ ఎక్కడైతే పంటలు నష్టం జరిగిందో ఆ సీజన్లోనే దానికి కావాల్సినటువంటి పూర్తి స్థాయిలో వివరాలు తీసుకొని ఎన్ని ఎకరాలు ఎంతమంది రైతులు నష్టపోయారు దానికి నష్టపరిహారం ఖచ్చితంగా రైతులకు అందించాలి రైతులు పండించే ప్రతి పంటకి కూడా గిట్టుబాటు ధర కల్పించాల్సినటువంటి బాధ్యత ఈరోజు ప్రభుత్వం మీద ఉంది ఉదాహరణకి ఇందాక మా జిల్లా అధ్యక్షులు చెప్పడం జరిగింది ఈ రోజు ఏదైతే మనకి రాష్మా తొంభై శాతం రాష్మా విత్తనాలు బ్రహ్మాండంగా గిరిజనులందరికీ కూడా మేము సప్లై చేస్తున్నామని చెప్తా ఉన్నారు మీరు తొంభై శాతం ఇరవై ఐదు కేజీల బస్తా ఇరవై ఐదు కేజీల బస్తాకి ఈ రోజు మీరు అన్యాయంగా రైతుల దగ్గర రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయలు తీసుకుంటా ఉన్నారు పది కేజీలు మరి ఎందుకు తీసుకుంటా ఉన్నారు అది సబ్సిడీ కింద రావాల్సినటువంటిది కదా అంటే ఈ రోజు కనీసం ఇందాక నేను జీకేవిధి మండలానికి సంబంధించి రింతాడు పంచాయతీలో కూడా ఒక మన నేను ఒక న్యూస్ చూశాను అంటే ఒక నాసిరకమైనటువంటి విత్తనాలు ఈ రోజు రాజమౌళి చిక్కులు ఇస్తా ఉన్నారు దాన్ని అగ్రికల్చర్ వాళ్ళ దగ్గర తీసుకెళ్లి ఆఫీసర్ల దగ్గర తీసుకెళ్లి ఏంటంటే ఇలాంటి నాసిరకమైనటువంటి విత్తనాలు ఇస్తా ఉన్నారని అంటే అన్ని బ్యాగులు బాగానే ఉన్నాయి ఈ బ్యాగు మాత్రమే ఏదో తప్పుగా వచ్చింది ఖచ్చితంగా దీన్ని కరప్ట్ చేసుకుంటామని చెప్తా ఉన్నారు అంటే వెలుగులోకి వచ్చేది కొన్ని వెలుగులోకి రాని సో ఇలాగా రైతుల్ని అన్ని రకాలుగా మోసం చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పాలంటే ఖచ్చితంగా రైతుల పక్షాన మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అందరం కూడా పోరాటం చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ మా ప్రధానమైనటువంటి డిమాండ్ యూరియా అందుబాటులో తీసుకొని రావాలి ఏదైతే బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటున్నటువంటి వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రతి పంటకి గిట్టుబాటు ధర కల్పించాలి ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలి అని కూడా ఈ సందర్భంగా నేను వాళ్ళని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు